ఫ్రెండ్స్, విశాల్ అన్న ఇలా చూస్తా అని చెప్పి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసిండారు. అసలు అన్ఎక్స్పెక్టెడ్గా అనిపించింది గాయస్. ఇలా ఎవరు కూడా ఇట్లా కనిపిస్తాడని చెప్పి ఎవరు అనుకోరు. ఇట్లా ఉన్నట్టు ఎట్లా అయిపోయింది చూడండి గాయస్ ఒకసారి. ఇలా అవ్వడానికి కారణం ఏంటంటే, విశాల్ అన్న last one and half year back ఏమో ఒక మూవీ షూటింగ్లో చిన్న యాక్సిడెంట్ జరిగింది గైస్. ఆ యాక్సిడెంట్ జరగడంతో నెక్ దగ్గర కొంచెం నరానికి ఏదో ప్రాబ్లం అయిందంట. దాని నుంచి రికవర్ అయ్యే మూమెంట్లో మళ్ళీ ఫీవర్ వచ్చింది గైస్. ఆ ఫీవర్ అది కలిపి రెండు కొంచెం విశాల్ అన్న కొంచెం సఫర్ అయిపోయాడు హెల్త్ కండిషన్ చూసుకుంటే. కానీ రీసెంట్గా ఇంతకంటే ఇంకా హెల్త్ బాగాలే ఉన్నట్టు గైస్. ఇప్పుడైతే కొంచెం బెటర్. కానీ మరి నిన్నటి నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు గైస్. అపోలోలో ఉన్నాడు ప్రస్తుతానికైతే, అపోలోలో జాయిన్ అయినంట. హెల్త్ మాత్రం ఇప్పుడు బాగానే ఉంది అంటున్నారు గైస్. ఇలాంటి మంచి వాళ్ళకి ఎందుకు ఇలా జరుగుతుందో నాకు అసలు అర్థం కాదు. దేవుడు మంచి మంచి వాళ్ళకి ఇలాంటి శిక్షలు పెడతాడు. చెడ్డ వాళ్ళు దండుగున్నారు గైస్ భూమి మీద. అలాంటి వాళ్ళని ఎందుకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్లో పెట్టాడు? మంచి చేసే వాళ్ళని ఎందుకు ఇలా చేస్తాడు? డాక్టర్స్ కూడా ఏమంటున్నారంటే, ప్రస్తుతానికైతే మీరు రెస్ట్ తీసుకోవాలి, ఎలాంటి మూవీ షూటింగ్స్ ఏం చేయొద్దని చెప్పారంట గైస్. తనకి మెయిన్గా రెస్ట్ ఇంపార్టెంట్ అంట గైస్. నేను చిన్నగా ఉన్నప్పుడు విశాల్ అన్న ఫ్యానే, ఎందుకంటే తన యాక్షన్ మూవీస్ అంటే చాలా ఇష్టం గైస్. విశాల్ అన్న తొందరగా రికవర్ అవ్వాలని చెప్పి ఆ దేవుని ప్రేయర్ చేద్దాం గైస్.